మున్సిపల్ ఎన్నికల్లో దుబ్బాకలోని ఇరవై వార్డులన్నింటినీ బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంటుందని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. వార్డుల్లో పోటీ చేసే అభ్యర్థులకు పార్టీ ఆదేశాల ప్రకారమే బీఫామ్లు జారీ చేస్తామని స్పష్టం చేశారు. ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేసి బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలని ఆయన పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో మున్సిపల్ ఎన్నికల రిజర్వేషన్లు ఖరారైన నేపథ్యంలో మున్సిపల్ వార్డులకు సంబంధించి బీఆర్ఎస్ నాయకులతో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వార్డుల వారీగా నాయకుల అభిప్రాయాలను సేకరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి దుబ్బాక మున్సిపల్ చైర్మన్ స్థానం బీఆర్ఎస్ పార్టీయే గెలుచుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. దుబ్బాక అంటేనే ఉద్యమాల గడ్డ అని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు దుబ్బాకపై ప్రత్యేకమైన ప్రేమ ఉందని తెలిపారు. మున్సిపల్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్ ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారని చెప్పారు. ఈ ఎన్నికల్లో విజయం సాధించాలంటే ప్రతి ఒక్కరూ సైనికుల్లా పనిచేసి పార్టీ జెండా ఎగిరేలా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ జిల్లా ఉపాధ్యక్షులు గుండవెల్లి ఎల్లారెడ్డి, రాష్ట్ర నాయకులు మనోహర్ రావు, మాజీ జెడ్పీటీసీ రవీందర్ రెడ్డి, రాష్ట్ర యువజన నాయకులు సోలిపేట సతీష్ రెడ్డి, ఇరవై వార్డుల ఆశావాహులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మరి ఇవన్నీ ఇప్పుడు రిజర్వేషన్ మీ అందరికీ తెలుసు, అందరు కూడా ఆల్రెడీ మొబైల్ ఫోన్లలో ఫార్వర్డ్ అయినాయి. మరి ఏది ఏమైనా మరి దీన్ని మనం అందరం కూడా కష్టపడి మరి సింహభాగం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మనం ఇరవై టార్గెట్ బట్టి పనిచేద్దాం. మీరందరూ కృషి చేసి మరి మన అన్ని వార్డులలో కూడా మన బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిపించుకోవాల్సిందిగా కోరుతూ, ప్రతి ఒక్కరు కూడా ఏమైనా పనులున్నా కానీ ఏదైనా వేరే వేరే కార్యక్రమాలు ఉన్నా ఈ ఎలక్షన్ అయ్యే వరకు దయచేసి మీరందరూ కూడా మరి మీ మీ వార్డులలో ఉండి ప్రతి కార్యకర్త కూడా మరి పని చేసుకొని ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ, మరి రేపటి నుంచి మరి ఈ సర్వేలు మరి వార్డు వార్డు మనం అందరం కూడా ప్రచారం చేసుకుందాం. నేను కూడా ఉంటా. మరి గౌరవ కే వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, హరీష్ రావు గారు కూడా స్వయంగా దీన్ని పర్యవేక్షిస్తున్నారు. మరి దీన్ని మన హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ప్రత్యేకంగా శ్రద్ధ వహించిండ్రు. మరి వాళ్ళు ఇన్ఛార్జీలకు కూడా నియమించిండ్రు. మనకు ఇన్ఛార్జీలు రేపటి నుంచి ఎక్కడెక్కడ ఎవరెవరు ఇన్ఛార్జీలు ఉంటారో వారి పేర్లు కూడా ప్రకటిస్తాం. దయచేసి మీరందరూ మరొక్కసారి మరి మీ అందరికీ కూడా నేను పేరు పేరున నమస్కరించి చెప్తున్నా, ఇది చాలా కీలకమైంది, ఇది మనకు చాలా ఇంపార్టెంట్, మరి మన పొలిటికల్ లైఫ్ అండ్ డెత్ కాబట్టి దయచేసి మీరందరూ కూడా అది వేరే విధంగా ఆలోచించకుండా పార్టీ కోసం పనిచేద్దాం, పనిచేయాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ.